నమస్కారం అండి, మీ అందరికీ Shyamala's Kitchenకి స్వాగతం. ఈరోజు Sabudhana khichdi చేస్తున్నాను. ఈ Sabudhana khichdi తయారు చేసే విధానం చూద్దాము. ఈ కిచిడి ఉపవాసంలోకి, బ్రేక్ఫాస్ట్లోకి, లంచ్ బాక్స్లోకి, ఎక్కడికి ఎలాగైనా తిన్నా చాలా టేస్ట్గా ఉంటుంది, ఇంకా హెల్తీగా కూడా ఉంటుంది. ఒక కప్పు వేసుకొని తినారంటే రోజంతా నీరసం రాకుండా హెల్తీగా ఉంటుంది. అలాంటి ఈ Sabudhana khichdi ఇప్పుడు తయారు చేసే విధానం చూసాము. ముందుగా ఒక కప్పు సాబుదానా తీసుకొని ఒక బౌల్లోకి వేసుకొని నీళ్ళు పోసి ఒక 2-3 సార్లు మంచిగా కడిగి ఆ నీళ్ళు వంపేసేయాలి. వంపేసి ఒక కప్పు సాబుదానాకి పావు కప్పు వాటర్ వేసి మంచిగా ఒకసారి కలిపి ఈ విధంగా మనము చూసుకోవాలి. ఈ విధంగా చూస్తే మనము ఒక కప్పు సాబుదానా కిచిడికి పావు కప్పు వేసినాం కదా. ఈ విధంగా మంచిగా సాబుదానా సగం మునిగేట్టుగా ఉంచి రాత్రంతా ఉంచాలి. ఒక 8 గంటల సేపు నాననివ్వాలి. ఇప్పుడు మూత పెట్టి పక్కన ఉంచాలి. ఇప్పుడు తెల్లారి కల్లా మంచిగా నానుతవి సాబుదానా. అలాగే పొయ్యి పైన ఒక ప్యాన్ పెట్టి అందులో ఒక కప్పు పల్లీలు వేసి దూరగా వేయించుకోవాలి. పొయ్యి సిమ్ములో ఉంచి మంచిగా వేయించుకోవాలి. ఈ విధంగా పల్లీలు రంగు మారిన తర్వాత తీసి ఒక పళ్ళెంలోకి వేసుకోవాలి. వేసుకొని మంచిగా పొట్టు తీసి మిక్సీ పట్టి బరకగా మిక్సీ పట్టి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు పొయ్యి పైన కడాయి పెట్టి ఒక 50 గ్రాముల ఆయిల్ వేసుకొని అందులో 2 స్పూన్ల జీలకర్ర, ఒక 4-5 పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకోవాలి. వేసుకొని అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత 2 మీడియం సైజు ఆలు కూడా చిన్న చిన్న ముక్కలుగా ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలి. వేసుకొని మంచిగా దూరగా వేయించుకోవాలి. ఆలు ఉడికేంత వరకు పొయ్యి సిమ్ములో ఉంచి మూత పెట్టి మంచిగా ఆలుని ఈ విధంగా మంచిగా ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలి. ఈ డిష్లో ఎక్కడ వాటర్ వాడకూడదు. ఈ విధంగా మంచిగా వేగనివ్వాలి. ఇప్పుడు ఇంకొకసారి మంచిగా మూత పెట్టి మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో ఇదే విధంగా కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు ఇంకొకసారి మంచిగా కలిపి ఆలు ఉడికిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకోవాలి. ఈ విధంగా ఆలు ఉడికిందా లేదా చూసుకొని ఇప్పుడు మనం ముందుగా నానబెట్టి ఉంచినాం కదా 8 గంటల సేపు ఈ సాబుదానా ఇందులో వేసుకోవాలి. ఒక కప్పు సాబుదానాకి 2 కప్పులంతా ఉబ్బుతవి మంచిగా. అలాగే మనము ఒక కప్పు పల్లీలు తీసుకున్నాం కదా, అందులో నుంచి ఒక ఫుల్ కప్పు పల్లీల పొడి వేసుకోవాలి. ఉప్పు తగినంత వేసుకోవాలి. నేను ఇక్కడ అర స్పూన్ వేసిన. అలాగే 2 స్పూన్ల చక్కెర వేసుకోవాలి. వేసుకొని మొత్తము మంచిగా కలిసేట్టుగా ఈ కిచిడీని కలుపుకోవాలి.
ఈ సాబుదానా కిచిడిలో చక్కెర వేస్తేనే చాలా టేస్టీగా ఉంటుంది. కంపల్సరీ మీరు అనుకోవచ్చు ఉప్పు కన్నా ఎక్కువ చక్కెర వేసినా అని, అలా కాదు, చక్కెర వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఈ విధంగా మంచిగా కలిపి మూత పెట్టాలి. మూత పెట్టి మంచిగా ఒక 2-3 నిమిషాలు మంచిగా మగ్గనివ్వాలి. ఆ తర్వాత మూత తీసి మధ్యలో మధ్యలో కలుపుతూనే ఉండాలి. పొయ్యి మాత్రము ఈ కిచిడి అయ్యేంత వరకు సిమ్ములోనే ఉంచాలి. పెద్దగా ఉంచితే మొత్తం మాడిపోతుంది కాబట్టి మాడకుండా ఈ విధంగా మంచిగా మగ్గనివ్వాలి. ఇప్పుడు సాబుదానా చెక్ చేసుకోవాలి. ఈ విధంగా మనము సాబుదానా ఈ విధంగా తుంచి చూస్తే మంచిగా ఇలా స్పాంజ్ లాగా ఉంటుంది. ఇప్పుడు ఇదే విధంగా మంచిగా ఈ కిచిడి మొత్తం మగ్గేంత వరకు ఇలాగే మూత పెడుతూ మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలి. చూసిరు కదా, ఇప్పుడు మొత్తము సాబుదానా మంచిగా మంచిగా పొంగి ఉన్నాయి కదా. ఈ విధంగా మంచిగా ఉడికిన తర్వాత కొద్దిగా రంగు చేంజ్ అయిన తర్వాత తీసి ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే అంతే, వేడి వేడి Sabudhana khichdi రెడీ అయిందండి. ఈ సాబుదానా కిచిడి ఉపవాసంలోకి, లంచ్ బాక్స్లోకి, టిఫిన్లోకి, దేంట్లోకైనా తీసుకొని వెళ్ళి తింటే రోజంతా ఎనర్జీగా బాగుంటుంది. ఎంతో healthy and tasty sabudana khichdi ready అయిందండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా చేసుకొని తినండి. చూసిరు కదా, పొడి పొడిలాడుతూ జిగురు లేకుండా ఎంత బాగా వచ్చిందో. ఈ విధంగా మంచిగా టేస్టీగా హెల్తీగా చేసుకొని తినండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో కలుద్దాము. అంతవరకు సెలవు. Please subscribe.